ఇండియా ఇన్వెస్ట్మెంట్ లీడర్ గా ఏపీ తేల్చిన బ్యాంక్ ఆఫ్ బరోడా అని మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ,
ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనిలో తీసుకున్నట్టయితే మనం తక్కువ ధరలకు భూములు కేటాయించటం, అదేవిధంగా విద్యుత్ రాయితీలు ఇవ్వటం, అదే మనము స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ద్వారా త్వరితగతిన అనుమతులు ఇవ్వటం, వీటన్నిటి ద్వారా కూడా వస్తూ ఉన్న ప్రభుత్వాలు వస్తున్నాయి. విపక్షం ఎన్నిసార్లు కోర్టులకు వెళ్ళినా కానీ మన పాలసీల్ని కోర్టుల ద్వారా కూడా మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వచ్చిన పరిస్థితుల్లో రాబోయే 15-20 సంవత్సరాల కాలం వరకు కూడా ఈ సుస్థిర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసంతోనే ఈ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు వస్తూ ఉన్నాయనడంలో సందేహం లేదు. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజన్, అదేవిధంగా లోకేష్ బాబు గారి యొక్క పట్టుదల రెండూ కలగలిపి దేశ విదేశాల్లో ఉన్నటువంటి పరిశ్రమలను ఆకర్షించడం, మిత్రపక్షంలో ఉన్నటువంటి బీజేపీ జనసేనల సహకారంతో కూడా ఒక విశ్వాసం ఏంటంటే ఈ సుస్థిరమైనటువంటి ప్రభుత్వం పారిశ్రామికాన్ని ప్రోత్సహిస్తుందనేటువంటి నమ్మకంతో వస్తూ ఉన్నాయి. ఈరోజు ఒకసారి తీసుకున్నట్టయితే బ్యాంక్ ఆఫ్ బరోడా CMIE ద్వారా ఇచ్చినటువంటి వార్షిక నివేదికలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అగ్రస్థానంలో 25.3% యొక్క పెట్టుబడులతోటి గత 9 నెలల్లోనే, అంటే ఏప్రిల్ 2025 ఏప్రిల్ నుంచి డిసెంబర్ మధ్యకాలంలో 9 నెలల్లోనే అత్యధికంగా పెట్టుబడులు తీసుకొచ్చినటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ వాటా 25.3% ఉంటే, తర్వాత 2, 3 స్థానాల్లో ఒరిస్సా, అదేవిధంగా మహారాష్ట్రలు ఉన్నాయంటే మన ప్రభుత్వం మీద, మన నాయకత్వం మీద, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద మన విశ్వాసాన్ని రుజువు చేస్తూ ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనం ఒకసారి గమనించుకోవాల్సింది, మన కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగినప్పుడే ఆ రోజు కూడా ఒకటి business reformer of the year అనేటువంటి దానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంపిక అయ్యారు. అంటే జాతీయ స్థాయి మీడియా కూడా అబ్జర్వ్ చేస్తుంది. అంటే ఈ ఎంపిక అయినటువంటి కొద్ది మందిలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి గారికి ఆ గౌరవం దక్కిందంటే ఈ కష్టకాలంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి ఈ ప్రభుత్వ సాధన నడిపించడంలో వారు తీసుకున్నటువంటి చొరవ, వారు తీసుకున్నటువంటి అవిరమైన కృషి ఫలితంగా ఇంత పెద్ద ఎత్తున ఒక్కసారిగా పెట్టుబడులు రావటం. మొన్న జరిగినటువంటి నవంబర్లో జరిగినటువంటి విశాఖలో జరిగినటువంటి CII summit ద్వారా మనం దాదాపుగా 13.25 లక్షల కోట్ల పెట్టుబడులకు మనకు వస్తే అందులో ద్వారా కూడా మనకి సుమారుగా 20 లక్షల ఉద్యోగాలు కల్పించేటువంటి అవకాశాలు కలిపాయి. ఏదైతే యువగళంలో మేము చెప్పామో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మనం మన మేనిఫెస్టో చెప్పిన విధంగా దానిలో భాగంగానే ఈ పెట్టుబడులు రావటం, వాటి ద్వారా ముందుకెళ్తున్నాం. రావడానికి చాలా వచ్చాయి కానీ మనకి నమ్మకం ఉండి పెట్టుబడితోటి ఇండస్ట్రీస్ పెడతా ఉన్నటువంటి విశ్వసనీయత అన్ని విధాల సమర్థమైనటువంటి కంపెనీలను మాత్రం మనం ఎంఓఎల్ చేసుకోవడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం తీసుకొచ్చినటువంటి పాలసీల్లో వాళ్ళు స్టెబిలిటీ, స్పీడ్ ఆఫ్ డూయింగ్, అదేవిధంగా single window system, fast track clearance ఇలాంటివంటి కూడా మనకి పెట్టుబడిదారులు కూడా మిగిలిన చోట కన్నా, ఎందుకంటే విశాఖపట్నం సమ్మిట్లో నేను కూడా కొంతమంది పారిశ్రామికవేత్తలు ఇంటరాక్ట్ అయినా ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి సందర్భంలో వారు చెప్పడం కూడా మేము వస్తాయి అనుకుంటే ఇంత ఫాస్ట్గా ఇంత క్లియరెన్స్ వస్తుందని చెప్పేసి మేము అనుకోలేదు, అందుకనే మేము మొగ్గు చూపుతున్నాం అని చెప్పేసి అన్నారు. కొంతమంది కూడా స్పాట్గానే మనకి ఆలోచన చేసుకొని మేము కూడా వస్తామనే విధంగా పెట్టుబడులు రావడం జరిగింది. ఈరోజు తీసుకుంటే అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పెట్టుబడులకు వచ్చినాక గూగుల్ సంస్థ పాటు ఇన్ఫోసిస్, కాగ్నిజెంట్ ఇలాంటివి అన్నీ కూడా మనకి విశాఖపట్నంలో పెట్టుబడులకు వచ్చాయి. దీంతో పాటుగా రిలయన్స్ డేటా సెంటర్ ఇవన్నీ కూడా వచ్చాయంటే ఒక నమ్మకం, విశ్వాసంతో మాత్రమే జరిగిందనే విషయాన్ని మనం తెలియజేస్తున్నాం. ఇక్కడే కాకుండా అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అనేది భారతదేశంలోనే, ఎందుకంటే దక్షిణాసియాలోనే మొట్టమొదటిది మన అమరావతిలో ఏర్పాటు చేస్తాం. దీనికోసం విశేషమైనటువంటి కృషి చేసిన దానిలో మన యువ నాయకులు లోకేష్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించింది. ఈరోజు ఈ ఇన్ఫో క్వాంటమ్ వ్యాలీలో పెట్టుబడులు పెట్టేదానికి IBM, TCS, cubic tech వంటి కంపెనీలు కూడా ఈ రంగంలో పెట్టుబడులు రావడానికి వస్తున్నాయంటే ఇది మన ప్రభుత్వం మీద ఉన్నటువంటి విశ్వాసం, పారిశ్రామిక వర్గాల్లో ఉన్నటువంటి నమ్మకాన్ని రుజువు చేస్తూ ఉంది. ఇవి అన్నీ కూడా ఈ రాష్ట్రంలో అనిశ్చితి పోయింది, వేధింపులు పోయినాయి, నమ్మకం వచ్చింది, అభివృద్ధిని ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి సుస్థిర అభివృద్ధిని సూచిక వస్తుంది. దాంతోపాటు GSDP కూడా వృద్ధి రేటు మనం పుంజుకున్న విషయాన్ని మీకు ఒక రెండో త్రైమాసికంలోనే మన ముఖ్యమంత్రి గారు ప్రజెంట్ చేశారు. ఇవన్నీ కూడా ప్రజల్లో కూడా ఒక నమ్మకాన్ని కలిగిస్తున్నాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్తో మనం పోటీ పడలేము అన్నటువంటి ఒక వాళ్ళకు ఒక అనుభూతి, అంటే అంత స్పీడ్గా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది అనేటువంటిది కూడా కలిగిస్తూ ఉన్నాయి. ఈరోజు పెట్టుబడులు కూడా పక్క రాష్ట్రాల నుంచి మన దగ్గరకు వస్తున్నాయి. గత ప్రభుత్వాలు ఎవరంటే ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న పారిశ్రామికవేత్తలు ఇక్కడ పెట్టుబడులు పెట్టకుండా పక్క దేశాలకు వెళ్ళిన ఉదాహరణ అమర్ రాజాతో పాటు గతంలో మీ వేధింపులు వెళ్ళిపోయినటువంటి సంస్థలు కూడా తిరిగి ఇక్కడ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఇదంతా కూడాను గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఉన్నటువంటి నమ్మకం అని చెప్పేసి తెలియజేసుకుంటూ 18 నెలల కాలంలోనే 25 లక్షల కోట్ల పైగా మనం పెట్టుబడులు తీసుకురాగలిగామంటే ఈ ప్రభుత్వం ఎంత కృషితో, ఎంత పట్టుదలతో అధోగతిలో ఉన్నటువంటి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నటువంటి ప్రాంతాన్ని దీన్ని అభివృద్ధి చేయడం చేస్తుందనేది ఒక్కసారి గమనించుకోవాలి. ఇంకో విధంగా తీసుకుంటే.